హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా నెక్ మోడల్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చి మనకి స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు ఇక్కడ లైట్గా కట్ షేప్ ఇవ్వాలన్నమాట. మనకి డిజైనర్ నెక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఎలాగ ఇచ్చానంటే మనకి 2 కట్లు ఇచ్చానమాట అంతే. నెక్ రౌండ్ బట్టి మనకి కట్స్ అనేవి ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా అనేది డిసైడ్ అవుతుంది. సో ఈ నెక్కి నాకు 2 కట్స్ వచ్చినాయి. నేనైతే క్యాన్వాస్ ఏమీ వాడట్లేదండి, తిప్పేస్తున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం దలసరిగానే ఉందండి. పైగా కట్టు కూడా మరీ లోపల దాకా ఇవ్వద్దని చెప్పారు, పై పైన ఇమ్మన్నారు జస్ట్ లైట్గా. అందుకని చెప్పేసి నేను అలాగ ఇచ్చాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఒక పిన్ను పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది, లేకపోతే కుట్టేటప్పుడు డిస్టర్బ్ అయిపోతుంది. ఒక పిన్ను పెట్టేసుకుని పైనుంచి ఇలా పైనుంచి పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలాగా సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మళ్ళీ ఇంకా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. చూడండి, ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా రౌండ్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఓపెన్ చేసుకోవాలి. గోరుతో గీకేయండి ఇక్కడ. ఇలా క్లోజ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ వేసామంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఇలా పైకి తీసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్.
ఇలాగా మళ్ళీ ఇటు మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా మళ్ళీ ఇలాగా అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మీరు ఇంకో పక్కన ఇంకో స్టిచ్ వేయచ్చు, లేదాక మేము క్యాన్వాస్తో వేసుకుంటాం అనుకుంటే క్యాన్వాస్తో కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలాగ తక్కువ కట్టతోటి అయితే డిజైన్ చేశానండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఉండాలి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టుకుంటే చాలా సింపుల్గా డిజైనర్ మనకి నెక్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మొత్తం కూడా original cloth lining cloth join చేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే. మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా కట్ చేసేయండి. ఇటు కూడా నీట్గా కట్ చేసేయండి, ఇటు సైడు. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల డాట్స్ వేసేసుకుని మీరు షోల్డర్ జాయిన్ చేసేసుకుంటే బ్లౌజ్ అనేది సగం వరకు రెడీ అయిపోతుంది. Thank you for watching.